రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి రాశుల వారికి ఐశ్వర్యం, ఫేమ్ మరియు ఆ రాశుల వారు ఎవరు, ఇంకా వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బుధుడు జనవరి నాలుగున ధనుసు రాశిలోకి ప్రవేశించి జనవరి ఇరవై నాలుగున మళ్ళీ మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు జనవరి పద్నాలుగున మకర రాశిలోకి సంచరిస్తాడు. ఈ గ్రహాల సంచారాలు అన్ని రాశుల వారిని ప్రభావితం చేస్తాయి. అందులో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి జనవరి మాసం కలిసి వస్తుంది. ఈ సమయంలో మేషరాశి జాతకులు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. పనుల్లో పురోగతి ఉంటుంది. చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే తులారాశి. జనవరి రెండు వేల ఇరవై ఐదులో తులారాశి వారికి గ్రహాల సంచారం కారణంగా చాలా ప్రత్యేకమైన ఫలితాలు కలుగుతాయి. తులారాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగం చేసే వారికి ముఖ్యమైన బాధ్యత వస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి నెల కుంభరాశి వారికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. కుంభరాశి జాతకులకి ఇది అదృష్టమాసంగా మారుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. కుంభరాశి వారికి ఈ నెలలో భౌతిక సుఖాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది.